రండి. అంతే నిలబడి అంతే పా, అంతే పా.
గుడికి ఆడ
మళ్ళీ వచ్చింది ఎందుకు గుడికే?
వచ్చింది గుడికాడికి గుడి పడుతుంది.
అంతే పా.
గుడికి ఒక అందం ఉంటుంది. బాబాయ్ గణపతి అమ్మవారు
ఈడ పెట్టు ఎదురు, నువ్వు ఈడ తీసా బస్.
ఆడున్నావా? ఈడున్నావా? రా రా రా.
అది అట్లా అది ఎదురు ఎటు తీసుకో. వీళ్ళకి రాని ఒకళ్ళు బయట ఉంది, నువ్వు ఆలంటే తీసుకో, అది తీస్తాడు. చెప్పు, చెప్పు, మాట్లాడు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తర్లుపాడు గ్రామంలో శ్రీ శ్రీ మద్గణపతి సుబ్రహ్మణ్య నందీశ్వర మరియు శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి పంచమ దశ అనగా 15వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ జరుపుకున్న రైతు సంబరాల భాగంగా ఈ సంవత్సరం సీనియర్ విభాగానికి వేదికగా 5వ బహుమతి సాధించిన వారు శ్రీ బొడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్ర రెడ్డి గారు, బొడిచల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు 1845 అడుగుల దూరం లాగి 5వ బహుమతిగా 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
20 ఎందుకైతే వెళ్తే 20,000 20 నువ్వు
వాళ్ళకి ఐదో బహుమతి
మీరు నిలబడండి స్వామి, అందరు లైవ్లో పడతారు.
ఐదో బహుమతి బాబాయ్ నీకు లైవ్ వస్తుంది.
రండి లోపలికి అందరు పడతారు, నిలబడి నిలబడండి, అందరు లైవ్ రండి స్వామి.
20,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు క్రీస్తుశేషులు వాడేల వెంకట సుబ్బయ్య ధర్మపత్ని సుందరమ్మ, క్రీస్తుశేషులు వాడేల సుబ్బరామయ్య ఈఆర్ఓ, వీరి ధర్మపత్ని సత్యావతి, వీరి కుమారులు కుటుంబ సభ్యులు వాడేల మురళీబాబు ధర్మపత్ని సుబ్బులు, వీరి కుమారులు వాడేల రాకేష్, వాడేల పవన్ కుమార్ చేతుల మీదుగా ఆ యొక్క 5వ బహుమతికి 20,000 రూపాయలు. ఆ 20,000 రూపాయలు సాధించిన వారు బొడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కింది నక్షత్ర రెడ్డి గారు, బొడిచల్ల గ్రామం, మార్కాపురం ప్రకాశం వారు 5వ బహుమతి కైవసం చేస్తున్నారు.
మీరేమో తమ్ముడు అది తమ్ముడు పడిస్తామా?
ఓకే.
అయ్యా రెండోది కాసి వస్తుంటుంది. రెండు రెండు బలికరా
పల్లికరా రా.
రా, నీకు ముందే వచ్చిందిరా. నువ్వు ఆవలేదు
<laughs> రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు 2253.9 ఇంచుల దూరం లాగి ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఇస్తా ఇంకా 10 ఇవ్వాలి. రాను, నిలబడుతున్నా
రెండో బహుమతి 50,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ వెలుగు కాశీరావు అన్నా పుల్లారావు గారు, జనసేన పార్టీ మండల నాయకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు వారి చేతుల మీదుగా ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారు.
ఓకే.
అబ్బా తీసుకొని ప్రవీణ్ ఇప్పుడు బాబాయ్
నెక్స్ట్ గోదావరి 8 8 జోడి జే నువ్వు తీసుకో.
ఎనిమిదో బహుమతి అన్నా ఎనిమిదో బహుమతి సాధించిన వారు శ్రీ ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు 1845 అడుగుల దూరం లాగి ఎనిమిదవ బహుమతిగా 8,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి 8,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ పరికాల కాసయ్య గారు, సన్నాఫ్ కాసయ్య గారు, 5,000 రూపాయలు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. షేక్ కరీముల్లా గారు, దుబాయ్ వారు సంయుక్తంగా ఎనిమిదో బహుమతి 8,000 రూపాయలు స్పాన్సర్ చేశారు.
ఇట్రా పక్కకు వచ్చి ఇట్రా నువ్వు అట్లా పక్కకు వచ్చి ఇట్రా.
లేదు.
గడియాం గారు
నెక్స్ట్ 7
బాబు ఎనిమిది ఉన్నాయా?
8,000. ఎంచు ఎంచు ఎంచు.
నాన్న ఎవరున్నారు ఇంకా?
7 7 ఎవరు చెప్పు. 7
ఏడు మునే లక్కు మునే, 7 లక్కు మునే.
ధర.
ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగా శివశంకర్ LNSS Lakku నాగ శివశంకర్ గారు, జైశంకరం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు 1845 అడుగుల దూరం లాగి ఆ యొక్క ఏడో బహుమతి కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతి స్పాన్సర్ చేసిన వారు శ్రీ భీమనమైన చిన్న పుల్లయ్య కుమారుడు ఎరికిలయ్య గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. ఓకే,
ఓకే. నువ్వు ఇస్తావా అన్నకి?
నెక్స్ట్ మునేగా నుంచి
నువ్వు ఇస్తావా? ఆ. నువ్వు ఇప్పుడు.
నెక్స్ట్
ఆరు వచ్చినారా?
6 ప్లేస్ ప్లేస్ ఊరు ఇవ్వాలి.
ఇక్కడ దాతలు
చెప్పు దాతలు చెప్పు.
ఆరు సూరెడ్డి రమణారెడ్డి గారు, మిట్టమిపేట గ్రామం, మార్కాపురం మండలం, 10,000 రూపాయలు. గన్నా రాజారామరెడ్డి గారు, చిన్న కాచిరెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ అన్న ఉన్నారు. ఇద్దరు ఉన్నారు అన్న, ఇల్లు ఏం గారు.
ఆ.
అన్నా అన్నా ఆరో బహుమతి ఆర్కే వారు ఎవరికో తీసుకున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద 2020 అడుగుల 2 దూరం లాగి ఆరో బహుమతిగా 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ సూర్యరెడ్డి రమణారెడ్డి గారు, మిట్టపల్లి గ్రామం, మార్కాపురం మండలం, 10,000 రూపాయలు. శ్రీ రంగా రాజారామరెడ్డి సన్నం చిన్నకాశిరెడ్డి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ తద్వారా 5,000 సంయుక్తంగా ఆరో బహుమతిగా 15,000 రూపాయలు అందించారు.
నెక్స్ట్.
గేట్
నెక్స్ట్.
ఐదు ఐదు అయిపోయింది, ఆరు అయిపోయింది, ఏడు అయిపోయింది, ఎనిమిది అయిపోయింది,
ఇంకా ఇంకా ఉండేది ఫస్ట్
ఫస్ట్.
ఉండేది నాలుగు నాలుగు
ఫస్ట్ మూడు, నాలుగు, మూడు ఉన్నాయి.
మూడు ఉంది, నాలుగు ఉంది, ఒకటి ఉంది, 1, 3, 4 ఉన్నాయి బాబాయ్.
మూడు ఉన్నాయి. అదే మూడు ప్లేసులు ఉన్నాయి.
ఇంకా ఈ మూడు ఆయన వాళ్ళకాయలు ఉన్నాయి.
మూడే కాదు తీయాల్సి.
మూడు. రాంబాబు.
అవి మూడు ఆయన కాయలు ఉన్నాయి ఇంకా.